కామారెడ్డి అన్నపూర్ణాదేవి సంఘ సభ్యులు జిల్లా కేంద్రంలో ప్రతి నెల గంజి వర్తక సంఘంలో అమావాస్య రోజున 400 మంది నుండి 500 మంది వరకు నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఆకలి తీరుస్తున్నారు. వీరంతా సీనియర్ సిటిజన్స్. సుమారు 80 మంది కలిసి గ్రూప్గా ఏర్పడి గత 12 ఏళ్లుగా ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాగా వీరిని చూసి పలువురు ప్రశంసిస్తున్నారు.
పెద్దలు మేడం సుదర్శన్ గారు, పబ్బ రాజమౌళి గారు, నందకిషోర్ గారు, పాత రాములు గారు, రామలింగమూర్తి గారు ఈ అన్నదాన కార్యక్రమం ఈరోజు ఏదైతే ఉందో కామారెడ్డి పట్టణంలో గత 10-12 సంవత్సరాల నుంచి పేదలకు కడుపు నింపడానికి ప్రతి అమావాస్య ప్రతి నెల ఒకరోజు 400 నుంచి 500 మందికి అందరి ఆకలి నింపడానికి, కడుపు నింపడానికి అమావాస్య అన్నపూర్ణాదేవి మాతా సంఘం తరఫున కామారెడ్డి పట్టణంలో ఈ సిరిసిల్ల రోడ్లో గల ధర్మశాల భవనంలో గంజివర్తక సంఘ భవన ఆధ్వర్య ఇక్కడ స్థలంలో ప్రతి అమావాస్య రోజు ఆ పేదలకు కడుపు నింపడానికి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దీనికి పుర ప్రముఖులు అందరూ కూడా సహకరిస్తున్నారు. వారందరికీ కూడా.